Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 162 square yards east face house, duplex house అండి. 162 గజాలు. దీని పక్కన ఇది 162 గజాలు, ఇది కూడా G+1 house. ఇది Dammaiguda Municipality పర్మిషన్ తోటి ఉన్న ఇల్లు, Dammaiguda Municipality లో ఉన్న ఇల్లు. దీంట్లో చక్కగా మనకు 30 feet roads, underground drainage, 3 phase power line, CC cameras, high security తోటి ఒక మంచి కాలనీలో ఉన్న ఇల్లు. One of the little bit of gated community, మంచి గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న ఇల్లు ఇది డూప్లెక్స్. మీకు మొత్తం ఇల్లు చూపిస్తానండి, మొత్తం ఇల్లు చూపిస్తాను. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. విత్ ఆల్ డైమెన్షన్స్ డివైస్ తోటి విత్ ఆల్ డైమెన్షన్స్ చూపిస్తాను. పైకి పార్కింగ్కి వెళ్తున్నాను. సింపుల్గా కార్ పార్కింగ్ వచ్చేస్తుందండి. మంచి సుడాన్ వెహికల్ వచ్చేంత పెద్ద కార్ పార్కింగ్. ఈ పైన వచ్చేటప్పటికి fall ceiling, gypsum board of fall ceiling ఇది విత్ ఆల్ లైట్స్ పెట్టేశారు. ఈశాన్యమూల ఎగ్జాక్ట్లీ బోర్ వచ్చింది. అట్ the same time మనకి ఇక్కడ ఇదే ఏరియాలో వాటర్ సంప్ కూడా వచ్చింది. గేట్ పిల్లర్కి చూడండి, గేట్ పిల్లర్కి కూడా మీకు టైల్స్ ఇచ్చారు, చాలా బాగా వచ్చింది. సో ఫస్ట్ మీకు నేను పార్కింగ్ యొక్క డైమెన్షన్స్ చూపించేసి తర్వాత రిమైనింగ్ చూపిస్తాను. 16.020, 13.880. సో చాలా పెద్ద కార్ పార్కింగ్ వచ్చింది కదా. ఫ్రంట్ ఏరియాలో వాష్ ఏరియా వస్తుంది, ఈస్ట్ కాబట్టి. మెయిన్ డోర్ మొత్తం టేక్వుడ్ డోరు. ఈ టైల్స్ ఫ్రంట్ ఎలివేషన్లో ఇచ్చారు. టైల్స్ వండర్ఫుల్గా ఉన్నాయి టైల్స్. మెయిన్ డోర్ మొత్తం టేక్వుడ్, ఒరిజినల్ టేక్వుడ్. ఇది మెయిన్ హాల్. డూప్లెక్స్ అన్నాను కదండి, కింద ఒక సింగిల్ బెడ్రూమ్ వస్తుంది, పైన ఒక డబల్ బెడ్రూమ్ వస్తుంది. సో మొత్తం 3 బెడ్రూమ్స్ వస్తాయి, చాలా పెద్ద బెడ్రూమ్స్ వస్తాయి. కింద వెట్టిఫైడ్ టైల్స్, పైన gypsum board of fall ceiling.
24.655 పొడవు, 10.665 వెడల్పు. సో నార్త్ డోర్ వచ్చింది, యూపీవీసీ విండో, స్లైడింగ్ విండో. ఇది స్టాండ్ బై చాలా రోజులు వస్తుంది. యూపీవీసీ విండోకి మొత్తానికి గ్రానైట్ బార్డర్ ఇచ్చారు. ఓకేనా? So this is the TV area. చాలా పెద్ద హాల్లో మంచి టీవీ ఏరియా, 50 ఇంచెస్ టీవీ పెట్టుకునేంత TV area, sufficient TV area. Dining dividation చాలా పెద్దదిగా వచ్చింది, మంచి డైనింగ్ డివైడేషన్. 11.560, 15.255. This is the dining, sufficient dining area. Dining area తర్వాత ఇక్కడ మనకి ఈ ఏరియాలో లోపలికి ఇచ్చారు. సో ఇక్కడ మనకి పూజా రూమ్ వచ్చింది, మంచి పూజా రూము, సఫిషియంట్ కిచెన్, చాలా పెద్ద కిచెన్, చాలా షెల్ఫ్స్ కిచెన్. కిచెన్ యొక్క స్పేసెస్ చూద్దాం. 11.570, 11.885. మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ కింద చాలా షెల్ఫ్స్ ఇచ్చేసారు. పైన కూడా వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్, పైన సజ్జలాగా ఇచ్చేసారు. మొత్తం టైల్స్ వండర్ఫుల్గా ఉన్నాయి. Steel wash basin, at the same time water ప్యూరిఫైయర్కి, exhauster పాయింట్కి పవర్ పాయింట్, యూపీవీసీ విండో. వండర్ఫుల్గా వచ్చింది కదా కిచెన్, చాలా పెద్దదిగా వచ్చింది. అట్ the same time కింద ఒక బెడ్రూమ్ అని చెప్పాను కదా, చాలా పెద్ద బెడ్రూమ్, 9x9 cot వేసుకునేంత బెడ్రూమ్. మీరు కావాలంటే 6x9 వేసుకున్నా బాగానే ఉంటుంది. 9x9 cot పడుతుందా లేదా ఒకసారి చూద్దామా? 15.525, 11.135. దీంట్లో 9x9 cot వస్తుందా? UPVC window, ventilation purpose, బీరువా స్పేస్, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్. అండ్ ఇది వచ్చేటప్పటికి ఇక్కడ డ్రెస్సింగ్ ఏరియా, ఇక్కడ ఈ ఏరియా అంతా డ్రెస్సింగ్ ఏరియా, పెద్ద వాష్రూమ్, చాలా పెద్ద వాష్రూమ్, టబ్ వేసుకునేంత వాష్రూమ్, మనకు టబ్ వచ్చేస్తుంది, అంత పెద్ద వాష్రూమ్ వచ్చింది. వాష్రూమ్స్లో గీజర్ పాయింట్స్ ఉంటాయి, బెడ్రూమ్స్లో ఏసీ పాయింట్స్ ఉంటాయి. ఓకే, ఇన్వర్టర్ వైరింగ్ వస్తుంది ఇల్లు మొత్తం. ఫాల్ సీలింగ్ డిజైన్స్ ఇవన్నీ కామన్గా ఇచ్చేస్తారు. ఇది కింద ఉన్న బెడ్రూమ్. సో పైన ఉన్న ఇంకో 2 బెడ్రూమ్స్కి హాల్కి తీసుకెళ్తున్నాను, ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాను. ఇక్కడ మళ్ళీ UPVC ventilation window, ventilation purpose window ఇచ్చారు.
సో చాలా పెద్ద హాల్ ఇది. First floor of the house. Hall యొక్క డైమెన్షన్స్ చూపిస్తున్నాను ఇప్పుడు నేను మీకు. 15.825 అడ్డం, పొడవు చూద్దామా? 25.050. చాలా పెద్ద హాల్. దీంట్లో యూపీవీసీ విండో ఇచ్చారు. నార్త్ డోర్, ఉత్తరం డోర్ వచ్చింది. అండ్ టీవీ ఏరియా, ఇక్కడ కూడా చాలా పెద్ద టీవీ ఏరియా వచ్చింది. చాలా పెద్ద హాల్ ఇచ్చారు. అండ్ ఇక్కడ ఒక బెడ్రూమ్ కింద నేను 9x9 cot అని చెప్పాను కదా, ఇక్కడ కూడా 9x9 cot వేసేసుకోవచ్చు. ఇది ఒక బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ లాగా తీసుకోండి దీన్ని. కింద ఒక మాస్టర్ బెడ్రూమ్ 15.1, 11.920. బీరువా స్పేస్ సపరేట్గా ఇచ్చారు. UPVC window, dressing area and washroom. చాలా పెద్ద వాష్రూమ్. చాలా వండర్ఫుల్గా ఉన్న ఇల్లు అండి యాక్చువల్గా. అంటే డూప్లెక్స్ కదా, చాలా పెద్దదిగా వస్తుంది డిఫాల్ట్ కూడా. దీంట్లో 6x9 cot వేసుకునేంత చిల్డ్రన్స్ బెడ్రూమ్. దీంట్లో అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది, చూపిస్తున్నాను. సో ఇక్కడ మనం దీని డైమెన్షన్స్ చూసేద్దాం ఒకసారి. 12.445, 11.625. దీంట్లో మళ్ళీ వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్, చాలా షెల్ఫ్స్ ఇచ్చేసారు. At the same time washroom, Indian style of washroom అండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కదా, సో అందుకని ఇండియన్ స్టైల్ ఆఫ్ వాష్రూమ్. వాష్రూమ్స్లో గీజర్ పాయింట్స్ ఇచ్చేసారు. బెడ్రూమ్స్లో ఏసీ పాయింట్స్ చెప్పాను కదా, ఇన్వర్టర్ వైరింగ్ ఇదంతా కామన్గా. సో మెయిన్ డోర్ మళ్ళీ ఇక్కడ టేక్ వుడ్. ఇక్కడ చూడండి చాలా స్పేస్, ఓపెన్ లాన్ లాగా వదిలిపెట్టారు, చాలా స్పేస్ వదిలిపెట్టేశారు ఇక్కడ. సో ఎందుకంటే ఒక ఉయ్యాల తొట్టి లాంటిది అలాంటిది మనం వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అట్ the same time ఇక్కడ ఒక వాష్ ఏరియా. సో మళ్ళీ ఫ్రంట్ ఎలివేషన్ లాగా ఇచ్చారు ఇక్కడ కూడా. సో this మొత్తం గ్లాసెస్ పెట్టారు ఇక్కడ. This is the complete house అండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే, ఇంకోటి పైకి వెళ్ళాలంటే స్టెప్స్ ఇక్కడ ఇచ్చారు. సో డూప్లెక్స్ కదా, బయట నుంచి వస్తాయి పైకి వెళ్ళాను స్టెప్స్. ఓకేనా? మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842, 9505489842. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సి ఉంటే మీరు చూసుకోండి. Thank you అండి, thank you very much. Price details క్లియర్గా డిస్క్రిప్షన్లో ఉంటాయి, అయినా కూడా చెప్తున్నాను, 1,28,00,000. Thank you అండి, thank you very much.